శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. భోగి, సంక్రాంతి, కనుమ అంటే కొత్త బట్టలు వేసుకోవడము లేదా సినిమాలు చూడటం కాదు. మనకి ఆధ్యాత్మికంగా భోగి, సంక్రాంతి, కనుమ ఎంతో ముఖ్యమైన రోజులు. ఆ 3 రోజుల్లో చేయాల్సిన ముఖ్యమైన 10 పనులు ఉన్నాయి. అవి ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. సంక్రాంతికి ముందు రోజు జరుపుకునే పండుగ భోగి. భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజుల్లో ఈ 10 పనులు చేయగలిగితే కనుక చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మొట్టమొదటిది భోగి. భోగి రోజు చేయాల్సిన పనులు ఏమిటి అంటే, మొదటిది భోగిపీడ వదిలించుకోవాలని పెద్దవాళ్లు చెప్పారు. ఎలా వదులుతుంది అంటే దానికి 3 మార్గాలు చెప్పారు. మొట్టమొదటిది స్త్రీలు కాని పురుషులు కాని వాళ్ళు ఎవరైనా భోగిపీడ వదిలించుకోవాలంటే భోగి రోజు తప్పకుండా తెల్లవారుజామున అభ్యంగన స్నానం చేయాలి. ఎన్ని ముఖ్యమైన పనులున్నా సరే అన్నిటినీ పక్కన పెట్టి తలకి, మాడుపై నువ్వుల నూనె పెట్టుకుని తలంటూ స్నానం చేయాలి. ఇలా చేసే స్నానం పీడను, దరిద్రాన్ని తొలగిస్తుంది. భోగిపీడ వదులుతుంది. 5 సంవత్సరాల లోపు చిన్నపిల్లలకైతే భోగిపళ్ళు పోయడం ద్వారా భోగిపీడ వదిలిపోతుంది. అలాగే ఇంటికి పట్టిన పీడ ఎలా వదులుతుందంటే దానికి భోగిమంట వేయమని పెద్దవాళ్లు చెప్పారు. ఇంతకీ భోగిమంట ఎలా వేయాలంటే పాతవి పనికిరానివి ఏమున్నాయో అవన్నీ తీసుకొచ్చి ఆ మంటలో పారేస్తే పీడ విరగడ అవుతుందని పెద్దవాళ్లు చెప్పారు. భోగిమంట అంటే సామాన్యమైనది కాదు. అది అగ్నిహోత్రం చేయడంలాంటిది. మన పెద్దవాళ్లు భోగిమంట అంతా చల్లారినాక ఆ భస్మాన్ని తీసుకుని వాళ్లు పెట్టుకుని పిల్లలకి నుదిటిమీద పెట్టుకునేవారు. ఎందుకు అంటే అది హోమంతో సమానం. కాబట్టి ఆ భస్మాన్ని నుదిటిమీద ధరిస్తే చాలా మంచిది. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ భోగిమంట వేయటం మానకండి. ఏదో చిన్నదైనా మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులతో భోగిమంట వేయండి. రెండవ పని ఏం చేయాలి అంటే, భోగి పండగ అనేది దక్షిణాయన పుణ్యకాలానికి ఆఖరి రోజు. అలాగే ధనుర్మాసం కూడా ఆఖరి రోజు కనుక మీ ఇంటి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్లి దైవదర్శనం చేసుకోండి. మీకు వీలైతే గోదాదేవి కళ్యాణం జరిగే దేవాలయానికి వెళ్లి గోదా కళ్యాణంలో పాల్గొనవచ్చు. మూడవది ముఖ్యమైనది ఏమిటి అంటే, ఈ పండుగ రోజుల్లో నువ్వులకి సంబంధించింది ఖచ్చితంగా తినాలని శాస్త్రంలో చెప్పారు. అందుకే ఈ పండుగ రోజుల్లో నువ్వుల చిమ్మిలి ఉండలు చేసుకుని తప్పకుండా తింటారు. అలాగే పక్కవాళ్లకి కూడా పంచిపెడతారు. ఎందుకంటే సామాన్యంగా నువ్వులు ఇస్తే ఎవరూ తీసుకోరు. నువ్వులు దానం అంటే భయపడతారు. కాని ఈ పండగ రోజుల్లో అది ఒక సాంప్రదాయంగా చేశారు. నువ్వులు ఇచ్చినా తీసుకున్నా సరే చాలా శుభప్రదం. అందుకని చిమ్మిలి ఉండలు చేసి తప్పకుండా తినండి.
అలాగే పక్కవాళ్లకి కూడా పంచిపెట్టండి. నాలుగవది ఏమిటంటే ముగ్గులు పెట్టటం, అందులో గొబ్బెమ్మలు పెట్టడం. చక్కగా ముగ్గులు వేయండి. మధ్యలో గొబ్బెమ్మ అనేది భూమాతకి ప్రతీక. అందరూ ఇంటి ముందు గొబ్బెమ్మలు పెట్టుకోండి. గొబ్బెమ్మలు కృష్ణుని భక్తురాళ్లైన గోపికలకు సంకేతం. మధ్య ఉండే పెద్ద గొబ్బెమ్మ గోదాదేవికి సంకేతం. సంక్రాంతి రోజులలో వీటి చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ నృత్యం చేస్తారు. గొబ్బెమ్మలు పొద్దునపూట ముగ్గులో ఉంచి దానిపై గుమ్మడిపూలతో అలంకారం చేస్తే చాలా అందంగా ఉంటుంది. సంక్రాంతి రోజు అతి ముఖ్యమైన రోజు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. మనకి ఒక సంవత్సర కాలాన్ని దేవతలకి ఒకరోజు అని చెప్తారు. అందుకే సంవత్సరానికి ఒకసారి పెద్దవాళ్లకి తద్దినాలు పెట్టడం అంటే ప్రతిరోజు భోజనం పెట్టడం లాంటిది. అయితే ఈ సంవత్సరం దేవతలకు ఒకరోజు అయితే కనుక ఆ రోజుకి తెల్లవారుజాములాంటి సమయము ఈ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే సమయం. అదే సంక్రాంతి రోజు. అందుకని సంక్రాంతి రోజు చేయాల్సినవి కూడా 4 అద్భుతమైన పనులు ఉన్నాయి. అందులో మొదటిది ఏమిటి అంటే మకర రాశికి అధిపతి శని. అందుకని నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని స్నానం చేయమని చెప్పారు. ఇది చాలా ముఖ్యం. తరువాత సంక్రాంతి రోజు చేయాల్సింది మనకి పండుగల్లో చేయాల్సిన ఆరవది ఏమిటి అంటే ఈ పండగ రోజుల్లో నెయ్యితో రుద్రాభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. చాలా శక్తివంతమైనదని చెప్పారు. నెయ్యితో రుద్రాభిషేకం చేసుకుంటే కనుక ఏ జన్మలోనూ దారిద్ర్యం అనేది రాదని శాస్త్రంలో చెప్పారు. మకర సంక్రాంతి రోజు నెయ్యితో రుద్రాభిషేకం చేస్తే అపారమైన ఫలితం. ఇది చాలా శుభప్రదం. ఏడవది ఏమిటి అంటే సంక్రాంతి రోజు తప్పకుండా పితృదేవతలకు సంబంధించినవి చేయాలి. కొన్ని కులాల్లో, కొన్ని సాంప్రదాయాల్లో సంక్రాంతి రోజు శ్రాద్ధం కూడా పెడతారు. ఎందుకంటే పితృదేవతలు మనం వాళ్ళని అనుసరిస్తున్నామా లేదా అని గమనించే కొన్ని రోజులు ఉంటాయి. అవి సంవత్సరంలో దీపావళి రోజు, అమావాస్య రోజు, సంక్రాంతి రోజు, మహాలయ అమావాస్య రోజుల్లో. సంవత్సరంలో మిగిలిన రోజులలో నల్ల నువ్వులు వాడరు. కాని సంక్రాంతి పర్వదినాన మాత్రం నల్ల నువ్వులతో మరణించిన పితృదేవతలందరికీ తర్పణములివ్వడం ఎక్కువగా చేస్తుంటారు. దీన్నే పెద్దలకు పెట్టుకోవడం అంటుంటారు. సంక్రాంతి పర్వదినాలలో వారివారి ఆచార సంప్రదాయాలను అనుసరించి ఈ కార్యక్రమము చేస్తుంటారు. ఈ రోజు బూడిద గుమ్మడికాయ దానము ఇస్తారు. అందుకని పితృదేవతలకి వాళ్లు తృప్తిపడేలా మనం ఏదో ఒకటి చేయాలి. పితృదేవతల అనుగ్రహం ఉంటే మనం, మన పిల్లలు, వాళ్ళు ఉద్యోగాలు, చదువులు, తెలివితేటలు, పెళ్లిళ్ళు, వాళ్లకి పిల్లలు అన్నీ సజావుగా జరిగిపోతాయి. ఎనిమిదవది ఏమిటి అంటే సంక్రాంతి రోజు పెరుగు దానం చేస్తే చాలా శుభప్రదం అని పురాణంలో చెప్పారు.
ఒకవేళ సంతానం ఉన్న వాళ్ల క్షేమం, వాళ్ల ఆయుషు, సంపద అవన్నీ కలుగుతాయని చెప్పారు. పురాణంలో ఒక కథ ఉంది. ద్రోణాచార్యులు వారు భార్య కృపి వాళ్ళు కుటుంబం ఎప్పుడు కూడా కటిక పేదరికం అనుభవిస్తూ ఉండేవారు. ఎందుకంటే ద్రోణాచార్యుడికి ధన సంపాదన చేయాలనే స్పృహ లేదు. ఆయనకి ఎంతసేపు విద్య, విద్యాదానం అంతే. అయితే పిల్లలకి తినడానికి తిండి ఏమీ లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒకసారి దుర్వాసమహర్షి అక్కడికి వచ్చారు. అప్పుడు ద్రోణాచార్యుడు భార్య కృపి దుర్వాసమహర్షికి నమస్కారం చేసి, స్వామి, ఇది మా కుటుంబం యొక్క పరిస్థితి అని చెప్పింది. అప్పుడు దుర్వాసమహర్షి, అమ్మ, నీవు ఒక పని చెయ్యి, సంక్రాంతి రోజు పెరుగు దానం చెయ్యి. దాన్ని దధిమందన వ్రతం అంటారు. ఈ వ్రతం చేసి పరమేశ్వరుడికి పూజ చేయి తల్లి, నీకు అన్నీ లభిస్తాయని చెప్తే ఆ మహర్షికి దానం చేసింది ఆమె. ఆ తరువాత వాళ్లకి రాజ ఆశ్రయం దొరకడం, ద్రోణాచార్యుడు రాజగురువు అవ్వడం, అలాగే అశ్వత్థామ చిరంజీవి అవ్వడం, జీవితంలో అవన్నీ జరిగాయి. అందుకని పెరుగు దానం చేస్తే చాలా ఉత్తమం. ఎవరైనా ఒక మంచివాళ్లను చూసి వాళ్లకి చక్కటి పెరుగును దానం చేయండి. అలాగే ఎవరైనా దానం చేసినా మీరు తీసుకోండి, ఏమాత్రం దోషం లేదు. ఇవి భోగి, సంక్రాంతి రోజు చేసేది. కనుమ రోజు చేయాల్సిన తొమ్మిదో పని ఏమిటి అంటే పశువుల్ని, పశు సంపదని పూజించే రోజు కనుమ. పల్లెటూర్లలో పశువులకి పేర్లు పెట్టి ఎంతో ప్రేమగా చూసుకుంటారు. అలాగనే కనుమ రోజు చక్కగా గోశాల అంత కడిగేసి, ముగ్గులు వేసి, గోవులు అన్నిటికీ అలంకరణ చేసి, పసుపు రాసి కుంకుమబొట్టు పెట్టి ఎంతో ప్రేమగా ఆరాధిస్తారు. అవన్నీ పట్టణంలో ఉన్న మనం చేయలేము. మీకు వీలైతే ఏదైనా గోశాలకి పిల్లల్ని తీసుకుని వెళ్ళి చక్కగా గోపూజ చేసుకోండి. అవి ఏమీ కుదరకపోతే ఇంట్లో గోపూజ చేసుకోండి. గోమాత విగ్రహం పెట్టుకుని చక్కగా విగ్రహానికి గోపూజ చేసుకోవచ్చు. తరువాత కనుమరోజు ఖచ్చితంగా మినుములు తినాలని శాస్త్రంలో చెప్పారు. అందుకనే ఆ రోజు గారెలు వండుకుని తినండి. ఈ 10 మనం చేయాల్సిన పనులు. వీటితోపాటు ఇంకొన్ని పనులు అందరూ చేస్తారు. ఒకటేమిటంటే చక్కగా అన్ని బొమ్మలు పెట్టి చుట్టుపక్కల వాళ్ళందరినీ పేరంటానికి పిలిచి బొమ్మల కొలువు పెడతారు. అలాగే కొంతమంది వడ్ల కుచ్చులు కడతారు. అది మీ సాంప్రదాయంలో ఉంటే కనుక అసలు మానకండి, తప్పకుండా కట్టాలి. వడ్ల కుచ్చులు తీసుకొచ్చి ఇంటి ముందు కాని గుడి ముందు కాని మొక్కుకుని కడుతూ ఉంటారు. ఇది చాలా శుభప్రదం. ఇవి పండగ 3 రోజులు చేయాల్సినవి. అలాగే ఎవరైనా యాచకుడు వచ్చి అడిగినా సరే లేదు అనే పదం పండగ 3 రోజులు అస్సలు అనకూడదు.
అందుకని ఏదో ఒకటి ఇచ్చి పంపించండి. లేకపోతే కొంచెం బియ్యం ఇవ్వండి. రెండోది హరిదాసులు వచ్చారనుకోండి, వాళ్ళని గౌరవించండి. మూడవది ఏమిటి అంటే రైతులను గౌరవించండి. సంక్రాంతి అనేది రైతు పండగ. ఎందుకంటే రైతు లేకపోతే మనం లేము. అలాగే ఇవన్నీ సంక్రాంతి రోజు చేయాల్సిన పనులు. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.